Sabarimala వెళ్లే అయ్యప్ప స్వాములకు సదుపాయాల విషయంలో అక్కడి రాష్ట్ర ప్రభుత్వం తీరు వివాదాస్పదం కావడం చర్చనీయాంశంగా మారింది. ఇదే నేపథ్యంలో కేంద్ర మంత్రి kishan reddy జోక్యం తప్పలేదు. స్వాములకు ఇబ్బందులు కాకుండా చూడాలని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేఖ కూడా రాయడం జరిగింది. అయితే ప్రతి ఏటా అయ్యప్ప స్వాములు వివిధ రాష్ట్రాల నుండి వస్తారని తెలిసిన సంగతి తగిన ఏర్పాట్లు చేయకపోవడమే అక్కడ అయ్యప్ప స్వాముల ఇబ్బందులకు కారణమన్న ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
కేరళ ప్రభుత్వం అయ్యప్ప స్వాములకు కనీస సౌ సౌకర్యాలు కల్పించకుండా ఇబ్బందుల పాలు చేస్తున్న ప్రధాన ఆరోపణలు వస్తున్న పరిస్థితిలో మనతో మాట్లాడేందుకు ఇక్కడ బీజేపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రరెడ్డి గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి రామచంద్రరెడ్డి గారు, ఇప్పుడు అయ్యప్ప స్వాములు బాగా శబరిమలకు వెళ్ళే సమయం, ఈ సమయంలో ప్రతి ఏటా వాళ్లకు రాష్ట్రానికి వస్తారని తెలిసినా కూడా అక్కడ అసౌకర్యాలు కలగజేయడం మీరు ఎట్లా చూస్తారు?
లే ఒకటి పెరుమాళ్ళని గౌరవ ఆరాధించినటువంటి వాళ్ళు, పెరుమాళ్ళంటే నమ్మకం లేనటువంటి వాళ్ళు ఈనాడు అక్కడ అధికారంలో ఉన్నారు. కాబట్టి లక్షల సంఖ్యలో వచ్చేటటువంటి భక్తులకు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నారు. ఈ సమయంలో వస్తారని తెలిసిండి కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉండడము, సౌకర్యాలు కల్పించకుండా కనీసం మంచినీళ్ళ వ్యవస్థ కానీ, పోలీసు లా అండ్ ఆర్డర్ వ్యవస్థ కానీ, ఈ రెండు వాళ్ళ చేతిలో ఉండేటటువంటి అన్నదానాలు, భక్తులు ఎంతోమంది అన్నదానాలు చేస్తారు అక్కడ వండి, దాని గురించి కాదు, మంచినీళ్ళ వ్యవస్థ కానీ, లా అండ్ ఆర్డర్ వ్యవస్థ కానీ, భక్తులు పెరుమాళ్ళను సేవించుకునేటటువంటి విషయం విషయంలో కానీ, ఇలాంటి వాటి అన్నిటి కూడా ఈనాడు ప్రతిరోజు కూడా తిరుపతికి లక్ష మంది భక్తులు వచ్చి సేవించుకుంటారు. అక్కడ ఎలాంటి అసౌకర్యం కలుగుతుందో అక్కడ అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. ఎందుకు వీళ్ళు ఇక్కడ చేయలేకపోతున్నారు అనేదే ఈనాడు ఒక క్వశ్చన్ మార్కు. కాబట్టి వెంటనే భక్తులకు సరైనటువంటి
అంటే గతంలో తెలంగాణ ప్రభుత్వం అక్కడ మన అయ్యప్ప స్వాములకు, ఇక్కడి నుంచి వెళ్ళే అయ్యప్ప స్వాములకు ఏర్పాటు చేస్తాం, ఒక భవన్ కట్టిస్తామన్నారు. అప్పుడు అక్కడి సీఎం పినరాయి విజయన్తో కూడా చర్చలు జరిగాయి, భేటీ అయ్యారు. ఆ తర్వాత అది పక్కదారి, అంటే మళ్ళీ దాన్ని పట్టించుకున్నట్లు కనిపించట్లేదు. దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు అక్కడ హాల్ కట్టామా లేకుంటే సత్రం కట్టామా ఏం కట్టినామా అనేది కాదు, లక్షల సంఖ్యలో వచ్చేటటువంటి భక్తులకు కావాల్సినటువంటి వసతులు ఈనాడు అక్కడ కల్పించాలి. వస్తారని తెలిసిండి కూడా వాళ్ళు చేతులు ఎత్తేయడం ఎంతవరకు సమంజసం అనేదే ఈనాడు ప్రశ్నార్థకం. సమాజం మీద, ధర్మం మీద అక్కడున్న ప్రభుత్వానికి ఏమాత్రము ఎంత నమ్మకం ఉందో ఈనాడు కా తెలుస్తుంది. కాబట్టి దీన్ని ఆ ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకోవాలి. భక్తులకు అందరికీ దర్శనాలు అయ్యేటట్టు, లేట్ అయినా ఆలస్యమైనా ఎక్కువ మంది భక్తులు వచ్చినా ఆలస్యం జరుగుతుంది, కానీ దానికి సరైనటువంటి వ్యవస్థ ఏర్పాటు చేసి భక్తులకు దర్శనార్థం కల్పించి, దర్శనాలు కల్పించి వాళ్ళని మళ్ళీ ఎలాంటి అసౌకర్యం లేకుండా సౌకర్యంగా వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ రెస్పెక్టెడ్ ప్లేస్కు పంపించాలని చెప్పని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
అంటే పదే పదే సెక్యులరిజంని వల్ల వేసే కమ్యూనిస్టు పాలకులు అక్కడ అందరి అన్ని అన్ని ధర్మాల కార్యక్రమాలకి ఇదే ఇదే వైఖరి అవలంబిస్తున్నారా? కేవలం అయ్యప్ప స్వాముల విషయంలోనే ఇట్లా నిర్లక్ష్యం ఎదురవుతుందా?
లే, ఒక్కటి స్వీయ ఆరాధన సర్వ ఆదరణ అనేటటువంటి ఆలోచన ఏ ప్రభుత్వానికైనా ఉండాలి. ఆ ప్రభుత్వం మరి అయ్యప్ప భక్తులకు ఏ రకంగా ఈనాడు మీ మీడియా ద్వారానే ఎంతమంది లక్షల మంది భక్తులకు ఎంత అసౌకర్యంగా ఉందో మన కళ్ళ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది ఈనాడు. కాబట్టి దీని మీద తగు వెంటనే, ఇప్పుడే కాదు, జనవరి ఫోర్టీన్త్ వరకు జ్యోతిని సేవించుకునేటటువంటి వచ్చేటటువంటి భక్తులకు ఇప్పటి నుంచే ప్రణాళిక రూపకల్పన చేసి అన్ని వసతులు కల్పించాలని చెప్పని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను నేను.
అంటే ఆ స్వాములుగా మీకున్న అనుభవాలు ఏంటి ఈ శబరిమల విషయంలో, గతంలో కావచ్చు, ఇప్పుడు వస్తున్న వార్తల విషయంలో కావచ్చు,
స్వామి ఇప్పుడు నేను ఏ ఒకటి పదిహేడవ సంవత్సరం. ఫస్ట్ మేము కన్యాస్వామి కత్తిస్వామి ఉన్నప్పుడు చాలా అక్కడ ఎంత మంచిగా మర్యాద స్వాములకు ఉన్నానంటే చాలా దూరంగా వచ్చారని చాలా మర్యాద ఇస్తున్నారు. ఇప్పుడైతే మొన్న చూస్తున్నాము, సాములను తొక్కుతున్నారు, దొబ్బుతున్నారు. అక్కడ సౌకర్యం లేదు. చాలామంది మా వాళ్ళు వెళ్ళి పంబ నుంచి రిటర్న్ తిరిగి రావడం జరిగి జరిగింది. చాలా పబ్లిక్ మరి రష్ అంటే ఫుల్ రష్ ఉంది, అక్కడ పట్టించుకోవట్లేరు. దానివల్ల భారతీయ జనతా పార్టీ మొన్న చేసింది మంచిగానే ఉన్నది. అప్పటి నుంచి పబ్లిక్ కొద్దిగా తగ్గిందంట అని చెప్తున్నారు స్వాములు. మరి మేము పదిహేను తారీఖు వెళ్తున్నాము, వెళ్ళినప్పుడు తర్వాత చూస్తున్నాం.
మీ అనుభవాలు ఏమైనా ఉన్నాయా?
మా సేమ్ స్వామి, ఇక మా అనుభవాలు ఏముంటుంది. అయ్యప్ప దర్శనానికి వెళ్ళిన మొన్న లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ స్వాములు అసలు పంబ నుంచే అయ్యప్పని పంబల్నే కన్నిమూల గణపతి కాన్నే దాని ఇడుములు అప్పచెప్పుకొని అక్కడి నుంచి రిటర్న్ రావడం జరిగింది. అలాంటిది రా రాకుండా చూడాలని కొంచెం మన కేరళ గవర్నమెంట్ వాళ్ళు కొంచెం కేర్ తీసుకొని అయ్యప్పల్ని వసతులు కల్పించాలని నా మనవి.
ఇది మొత్తం మీద కేరళకు లోని శబరిమలకు వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వస్తున్న నేపథ్యంలో అక్కడ ప్రభుత్వ తీరు వివాదాస్పదం అవుతున్నది. ఈ వివాదాస్పదం కాకుండా ఇప్పటికైనా స్పందించి అయ్యప్పలకు అక్కడికి వచ్చే శబరిమలకు వచ్చే అయ్యప్పలకు సదుపాయాలు ఏర్పాటు చేయాలన్న డిమాండ్ వినిపిస్తుంది అన్ని వైపులా, అటు స్వాముల నుంచి కావచ్చు, అటు బీజేపీ పార్టీ నుంచి కావచ్చు. తాజాగా కేంద్ర మంత్రి kishan reddy కేరళ ప్రభుత్వానికి లేఖ కూడా రాయడం జరిగింది. కాకపోతే ఇక ఇప్పటి వరకు జరిగిన సౌకర్యాలు ఇక ముందు జరగవని అయ్యప్ప స్వాములు ఆశిస్తున్నారు. అదేవిధంగా అక్కడ ప్రభుత్వం కూడా స్పందిస్తుందని ఆశ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ మాధవ్తో శ్రీనివాస్, sitivision, హైదరాబాద్.